శ్రీ రంగాపురం అభయాంజనేయ స్వామి ఆలయ ఇరవై రెండవ వార్షికోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని శ్రీ రంగాపురంలో గల శ్రీ అభయాంజనేయ స్వామి ఇరవై రెండవ వార్షికోత్సవం ఆలయ కమిటీ మరియు మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం బాబు ఆధ్వర్యంలో భక్తజన సమూహంతో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దంపతులు పీటలపై కూర్చొని ఆలయ అర్చకులు శాంతి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. అంతకుముందు స్వామివారికి మన్యుసూక్త విధానంతో తొమ్మిది రకాల పండ్ల రసాలతో అభిషేకాలు, గణపతి పూజ, హనుమాన్ హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. కాగా వార్షికోత్సవానికి భక్తులు భారీగా హాజరయ్యారు. ఎర్నేని వెంకటరత్నం భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు, దాతలు కలిసి ప్రారంభించారు. ఈ వేడుకల్లో ఆలయ కమిటీ అధ్యక్షులు కుర్రి గోపయ్య, ఉపాధ్యక్షులు మల్లు సైదిరెడ్డి, చిత్తలూరి వెంకటేశ్వర్లు, శిరంశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ హైవే మీద ఉన్నటువంటి మా శ్రీరంగపురం గ్రామ గ్రామంలో పట్టణ ప్రముఖులు మరియు మా ఊరు ప్రము ప్రముఖుల యొక్క ఆలోచన మేరకు ఆ రోజు వారు అందించిన సహాయ సహకారాల మేరకు ఈ నేషనల్ హైవే మీద అభయాంజనేయ స్వామి గుడిని రెండు వేల నాలుగు నాలుగు సంవత్సరంలో గుడి నిర్మాణం పూర్తయి ధ్వజస్తంభం కూడా ఆ రోజు ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము వార్షికోత్సవాలు చేసుకుంటూ భక్తులు అందరికి కూడా ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ ఎవరికి కూడా ఎటువంటి లోటు లేకుండా కూడా చేస్తున్నాము. దీ ఇందులో మా ఒక్క ఊరే కాకుండా అడ్డోడ్ నుంచి ఒక అడ్డోడ్ నుంచి కానీ పక్క ఊరు నుంచి కానీ అందరూ కూడా భక్తులు వచ్చేసి ఈ ఇటు ఈ వార్షికోత్సవం ప్రతి వార్షికోత్సవం రోజున ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేస్తున్నారు. వారందరికీ కూడా స్వామివారి కృప ఉండాలని చెప్పేసి అందరి యొక్క ఇబ్బందులని తొలగించాలని, వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాము. ఇకపోతే ఈ గుడికి ఈ గుడికి అనుబంధంగా ఉన్న ప్లేస్లో దాతల సహకారంతో ఒక షాపు కమర్షియల్ బిల్డింగ్ ఒకటి వేసి ఒకటి వేయడం జరిగింది. ఆ కమర్షియల్ బిల్డింగ్ వచ్చే ఆదాయాన్ని కూడా గత ఆరు సంవత్సరాల నుంచి ప్రతి పైసకి లెక్క రాస్తూ ప్రతి పైస కూడా గుడికి అభివృద్ధి జరగ గుడి అభివృద్ధి జరగడానికి చేస్తున్నాము. అంతకుముందు మోహన్ రెడ్డి గారు కాంచి సిస్టమేటిక్గా లెక్క రాశారు.
స్వామివారి కానుకలు కమిటీ వారు రాసుకుంటున్నారండి.
తర్వాతకి వనపర్తి గో రా రామయ్య గారు మాజీ అంటే ఇప్పుడు మొన్న మొన్నటి వరకు మూడు సంవత్సరాలు చేశారు. వారు కూడా చాలా దిగ్విజయం చేశారు. వారు బెక్క వెంకటేశ్వర్లు. ఇప్పుడు కురిగోపుల కురిగోపుల అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా నేను, మా వెంకటేశ్వర్లు అన్న, వెంకటేశ్వర్లు, శిరంశెట్టి మా అన్న మా అన్న వెంకటరెడ్డి గారు పోతున్నారు.
చొల్లా వీరయ్య గారు స్వామివారికి గ్లాసులు ఇస్తారు, ఆటోలు దయచేసి ఆ కింద మంచినీళ్ళ బయట వెళ్తున్న భక్తులందరూ భోజనాలకు రావాలండి.
ప్రముఖులు బాబు గారు, సత్యబాబు సహకారంతో కూడా ఈ గుడికి కానీ ఈ ఊర్లో గుడికి సంబంధించిన ఏదైనా కళ్యాణ మండపం కానీ పేదలకి కొద్దిగా సహాయం ఒకటి మేము అడగాలని మా కమిటీ తరపున ముందుకు గ్రామ పెద్దలందరినీ కలుపుకొని పోయి కొంచెం రాజకీయ నాయకుల నుంచి కొంచెం సహకారం తీసుకొని ఇలా ఊరు వాళ్ళకి బీద సాధనకు ఉపయోగపడే విధంగా దేవుడి మాన్యంలో ఒక కళ్యాణ మండపం కట్టేయాలని చెప్పేసి మేము వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఈ గుడిని బాగా డెవలప్ చేసి దీనికి ఆదాయ వనరులు కూడా సమకూర్చాలని కోరుకుంటున్నాము.
రెడ్డి గారు, మీ నెంబర్ చెప్పండి. రెడ్డి గారు, జేసీబీ వెంకటరెడ్డి గారు నెంబర్ చెప్పండి. ఫోన్పే
ఇక్కడ ఇక్కడికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా మా యొక్క ధన్యవాదములు.
బాబు, ఆ కౌంటర్ కాడ దూరం జరగండి. తినేవాళ్ళు తినేవాళ్ళు కొద్దిగా జరగండి. ఆ చివరికి ఉన్నాయి ఇంకా టెంట్లు, అటు ఆ చివరికి వెళ్ళండి, చివరికి వెళ్ళండి.
మీరందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నెంబర్ తీసి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.